శరార్థులలో తెలంగాణ ఏదైతే మన రైతాంగం ఉన్నదో అట్లనే మన బతుకు భరోసా ఛానల్ కూడా ఇప్పుడు మనం తీసుకున్న విషయం ఏంటంటే, ఇగో రైతు భరోసా రైతు భరోసా పైన సంచలన నిర్ణయం లైవ్. ఇగో వి సిక్స్లా గుడ్ మార్నింగ్ రైతు భరోసా ఈ రోజు వస్తున్నట్టు లేవు మూడో వర్ష కింద ఇవి. అంటే రైతు భరోసా ఏత్తా అనే విధానం నడుస్తా ఉన్నది. ఎన్ని రోజుల నుంచి? కరెక్ట్ ఏడాది దినం అవుతా ఉన్నది. ఏడాది దినం మూడు వందల అరవై ఐదు రోజులు డిసెంబర్ ఏడో తారీఖున నిండినాయి. మన ప్రభుత్వం ఏడాది బిడ్డ అయింది. ఏమంచి అయితే మన ప్రభుత్వం ఏడాది బిడ్డ అయింది.
ఆ!
ఏడాది బిడ్డ అయితే వీళ్ళు మన వ్యవసాయం కోసం డెబ్బై రెండు వేల కోట్ల బడ్జెట్ నిర్ణయించారు.
ఆ! ఆ!
డెబ్బై రెండు వేల కోట్లు డెబ్బై రెండు వేల కోట్లు టచ్ చేయగానే డెబ్బై రెండు వేల కోట్లు వ్యవసాయ బడ్జెట్ కేటాయించినప్పటికి కూడా ఇప్పటికి కూడా రైతు భరోసా వేయలేదు.
ఆ! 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 ఈ డెబ్బై రెండు వేల కోట్లు ఏమైనాయిరా మరి? డెబ్బై ఐదు వేల కోట్లు ఏమైనాయి అవి?
అవి ఏమైనాయి అనేది అంటే మనకు అసెంబ్లీ ఏదైతే మన సమావేశం ఉందో అసెంబ్లీ సమావేశంలో ముప్పై ఐదు శాతము బడ్జెట్ వ్యవసాయ రంగానికి.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ మనకు దొడ్డట్లకు బోనస్ లేదు. మొత్తానికి మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ముప్పై మూడు రకాల పంటలకు బోనస్సు, అందులో దొడ్డట్లు కూడా ఉన్నాయి.
అవు. వాస్తవమైన ముచ్చట.
అప్పుడు వీళ్ళు దొడ్డట్లు సన్నపట్లు నేను చెప్పలేరు.
ఆ!
ఇప్పుడు ఏమంటుర్రు అంటే సన్నపట్లకి వడ్ల బోనస్.
వడ్లకు వడ్లకు బోనస్ అన్నారు. హ్మ్.
అప్పుడు నువ్వేమనుకున్నావు? ఒక దొడ్డు మాట, ఒక రైతులు
దొడ్డు వడ్లకు, మక్కలకు, సోయలకు, పె మినుములు, బొబ్బెర్లు, పెసర్లకు ప్రతి పంటకు బోనస్ అనుకున్నాం.
నువ్వు అనుకున్నావు.
అనుకున్నాం.
తర్వాత అది శాస్త్రం ఉంటుంది వెనుకకి, మేడిపండు సూడ సూడ మేలిమై ఉండును పొట్ట విప్పి సూడు అది అన్నట్టు.
ఆ! ఆ! పురుగులయి ఉండును.
అంటే మనకు తువ్వాలలా రౌతు పెట్టి కొట్టిరు అన్నట్టు.
ఆ! అవు.
ఇక చెప్ప అంటే మరి చెప్పు దెబ్బ తాకుతుంది, ఇక రైతు అయితే మంచిగా మెత్తగా ఉన్నది.
డైరెక్ట్ కొడితే దెబ్బ తాకుతది, తువ్వాల పెట్టి కొట్టిర్రు.
ఇక నువ్వే చెప్తున్నావు అది. ఇప్పుడు నువ్వేమనుకున్నావు ఓటేసినప్పుడు?
ఆ! అరే! ఆ అడ్లు పండించినోనికి అంతా బోనసే అనుకున్నాం మనం.
ఇవన్నిటికీ బోనస్, అంత బోనసే, అంత బోనసే, అన్ని ఇస్తారు, అంత చేస్తారా అనుకున్నావు.
అన్ని పైసలేరా అనుకున్నాం. ఆ! రైతు బతుకుతార్రా అనుకున్నాం మనం. ఆ!
కానీ ఇప్పుడు ఏమైంది?
ఆ!
ఇప్పుడు ఏమైంది? నేను చెప్పిన కథ అవునా కాదా?
అవును.
మేడి పండు చూడ చూడ మేలిమైండును, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండును.
అవు.
మరి ఇప్పుడు ఇడుస్తా ఉన్నారు కదా, ఇవన్నీ పొద్దున్న నుంచి నడుస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఇగో ఒకళ్ళేమో రైతు భరోసా లేదంటాడు. ఇగో మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమంటా ఉన్నాడు?
ఆ!
రైతు భరోసా త్వరలోనే సంక్రాంతికి విడుదల. ఇగో భట్టి విక్రమార్క సార్, ఇగో సంక్రాంతికి రైతుల ఖాతాల్లో డబ్బు జమ, రైతు భరోసా.
ఆ! ఆ!
మళ్ళా ఏమంటారు అంటే ఇలా కొత్తగా వచ్చిన అప్డేట్ ఏదైతే మనకు ఇప్పుడు చిల్లింగ్ విధానం తీసుకురావాలని చెప్పి, చిల్లింగ్ విధానం ఏంది?
ఆ! ఆ!
చిల్లింగ్ విధానం ఏంది అంటే చిల్లింగ్ విధానం ఏంది అంటే ఆఫ్ చేయి. ఇవే మరి మన కథలు జరుగుతూ ఉంటాయి ఇట్లా అన్నట్టు. అయితే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన అప్డేట్ ఏంటి అంటే మనకేమన్నారే ఇది మన చిల్లింగ్ విధానం.
ఆ! ఆ!
చిల్లింగ్ విధానం నీకు తెలుసా? దొడ్డు ముచ్చట ఏంటి అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇవ్వాలి, అది చిల్లింగ్ విధానం.
ఆ! ఎయ్యాలి. ఆ!
మిగతా ఇప్పుడు ఐదు ఎకరాల మీద ఉన్నాడు నీ లెక్కన భూసామా కాదా?
ఆ!
భూసామి.
భూసామి భూసామి ఆరు ఎకరాలు ఉన్నాడు భూసామి.
ఆరు ఎకరాల భూస్వామి, పది ఎకరాలు ఉన్నాడు,
ఆ! ఇంకెక్క భూసామి.
పది ఎకరాల కంటే పది నుంచి యాభై మూడు ఎకరాలు ఉన్నాడు
ఆడు ఇంకా అగే అగేసి భూసామి.
అగెస్ట్ భూస్వామి.
హ్మ్.
ఈ పది ఎకరాల నుంచి యాభై మూడు ఎకరాల వరకు ఉన్నోళ్ళు ఒక లక్ష పదహారు వేల ఏడు వందల ఇరవై రెండు మంది ఉన్నారు.
ఆ!
రేవంత్ రెడ్డి సార్ చెప్పింది తెలంగాణలో ఈరోజు ఇచ్చిన అప్డేట్ అది ఒక లక్ష పదహారు వేల ఏడు వందల ఇరవై రెండు.
ఆ! ఆ!
వీళ్ళకు కూడా ఏమంటున్నా అంటే చిల్లింగ్ విధానం వద్దట.
ఆ!
అంటే వీళ్ళకు కూడా మంచిగా అర్థం చేయ నువ్వు, వీళ్ళకు కూడా రైతు భరోసా చేద్దాము
ఆ! ఆ!
అంటే ముత్తిగా వాళ్ళు ఉన్నారు ఎంతమంది, పది పర్సెంట్ మంది ఉన్నారు కదా, వాళ్ళకు ఎందుకు వేయద్దు?
ఆ! పది ఎకరాల వాళ్ళకు.
పది ఎకరాల నుంచి యాభై మూడు ఎకరాలు
ఆ! అలాగేద్దాం.
వేద్దాం.
హ్మ్.
ఏం చేద్దాము? పంట భూములకు, పంట పండించిన భూములకు మాత్రమే చిల్లింగ్ విధానం పెడదాం. అంటే బీడు భూములు ఉంటాయి కదా, గుట్ట కొంతమంది దోసుకున్నారు ఎప్పుడు అప్పుడు.
ఆ! బీడు భూములకు, గుట్టరాళ్ళకు. ఆ!
అయితే ఇంకోటి మనకి ఏది ఎన్నికలప్పుడు రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి అన్నారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళొక్క యాభై లక్షల మంది దాకా వెళ్తారు.
ఆ!
యాభై లక్షల మంది యాభై లక్షల మంది వెళ్తే ఆ యాభై లక్షల మందికి మరి ఇప్పుడు మనకు ఏది పన్నెండు వేలు ఇస్తారు, సంతోషపడతారు కదా గుంట భూమి లేకపోతే.
ఆ! సంతోషపడతారు. గుంటలు
వీళ్ళకి మరి ఈ ఈ పది ఎకరాల మీద ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
అవసరం లేదు, వాళ్ళు భూస్వామేనే.
ఆడికెళ్ళి యాభై మూడు ఎకరాల దాకా వాళ్ళను కటి చేసి రైతు కూలీలకు ఇవ్వాలి.
ఆ! హ్మ్.
ఇది మన రైతుల వాదన.
ఆ!
అది అవునా కాదా?
ఇప్పుడు రైతుల మీద కూడా అదేంది ఏదో కార్డు ఉన్నది. ఆ కార్డు మీద కూడా ఇయ్యచ్చు గవర్నమెంట్ అనుకుంటే. ఇది రైతు కార్డు ఉన్నది, దాన్ని ఇయ్యచ్చు రైతు అనుకుంటే. అట్లా.
అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన అప్డేట్ ఓకే, మనకి ఏదైతే రైతు భరోసా ఇస్తా అని చెప్పేది ఇవన్నీ ఖరీఫ్ సీజను రబ్బీ సీజను ఇవన్నీ చెప్తా ఉన్నాడు ఓకే.
హ్మ్. ఆ! ఆ!
నేను అనేది ఏంటంటే ఈ ఏదైతే ఉన్నారో పది ఎకరాల మీద యాభై మూడు ఎకరాల వరకు ఉన్నోళ్ళు వీళ్ళ కొడితే ఒకసారి నువ్వు ఇప్పుడు అందరికీ యాభై మూడు ఎకరాలు ఉన్నది, అందరికి పది ఎకరాలు ఉన్నది, దాన్ని సగం సగం చేసుకుంటే ఒక ఇరవై ఎకరాలు ఉందనుకో, లక్ష పైచీలకు ఇలా దాదాపు ఎన్ని కోట్లు పోతున్నాయి, ఎన్ని కోట్లు పోతున్నాయి దాన్ని అంచనా వేసుకొని మొత్తమే గుంట భూములలో వాళ్ళు రైతు కూలీలు అలా కూడా ఇస్తామని చెప్పారు కదా, అది కూడా నీకు తెలిసే కదా ఎన్నికల చెప్పారు కదా.
ఆ! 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 రైతు కూలీలు. చె చెప్పిర్రు. మేనిఫెస్టోలో చెప్పిర్రు. హ్మ్.
వీళ్ళు ఏం రేవంత్ రెడ్డి సార్ ఏమనేది అంటే సీఎం రేవంత్ అంటాడు ఇప్పుడు ఇయ్యాలన్న ముచ్చట, వీళ్ళకు ఉన్న కాడికి ఈ పది మందే కదా, యాభై మూడు ఎకరాలు పది ఎకరాల నుంచి యాభై మూడు ఎకరాల లోపు ఉన్న అలా తీసుకుందాము, అలా చేద్దాము.
ఆ! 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 హ్మ్.
ఈ మరి ఈ పన్నెండు మొత్తమే గుంట భూమి లేకుండా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్న వాళ్ళు ఏం కావాలి వీళ్ళు?
అలా అంతే ఉండాలి ఇక.
అంతే ఉండాలి కాదు, వాళ్ళు ఈ రోజు మొత్తానికి మొత్తము గుంట భూమి లేక గూలీనాలు చేసుకొని బతుకుతా ఉన్నారు, గుడిసెలలో బతుకుతా ఉన్నారు, ఘోరాతి ఘోరంగా కూటికి బువ్వ కోసం ఎడుతూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు పన్నెండు వేలు సంతోషిస్తారు కదా.
సంతోషిస్తారు.
అయితే తెలంగాణ రైతాంగం ఆలోచించాలి ముచ్చట, తెలంగాణ ప్రజానికం కూడా ఆలోచించిన విషయం ఏంటంటే, మేము మాట్లాడే విషయం ఈరోజు ఏదైతే ఉందో నేను మీకు క్లియర్ కట్గా చూపిద్దాం అనుకుంటున్నా కొద్దిగా.
ఉమ్. ఉమ్.
ఏంది అంటే మనకు మనకు రైతు భరోసా,
ఆ.
రైతు
భరోసా.
రైతు భరోసా ఎత్తా అని చెప్పిండు.
ఆ.
ఇలా పది ఎకరాలు ప్లస్ యాభై మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా పైసలు వేయాలన్నట
గవర్నమెంట్ అంటుంది.
గవర్నమెంట్.
ఉమ్.
ఇక్కడ నేనేమంటున్నా అంటే వీళ్ళకి వేసే పైసలు లెక్క చేసుకో, ఇక్కడ ఎంత అయితే లెక్క చేసుకో, ఒకటోది.
ఉమ్.
రెండోది రైతు
ఆ.
కూలీలు వీళ్ళకు ఏమీ ఉండదు తిందనుకు.
ఉమ్. ఏముండదు, పొద్దాక పని చేసుకుంటేనే.
ఇప్పుడు గుంట భూమి లేదు రైతు కూలీలకు, వాళ్ళకి ఎంత ఇస్తానో నాయన అంటే పన్నెండు వేలు ఇస్తాను
ఆ. అప్పుడు
ఒక సంవత్సరానికి.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణ రైతాంగం దీని రైట్ అంటదా, దీని రైట్ అంటదా?
తెలంగాణ రైతాంగం దీని రైట్ అంటది.
ఏది రైట్ అంటది?
ఇది గరీబులు కాబట్టి.
గరీబులు పన్నెండు వేలు ఇవ్వాలి, సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వాలి వీళ్ళకు, ఇది రైట్ అంటది.
ఆ. ఆ. ఆ.
మరి ఈ పది ప్లేస్ నుంచి యాభై మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు
ఇది భూస్వాములే, ఆయనకు అవసరం ఇచ్చుడు అవసరం లేదు వాళ్ళకు.
వీళ్ళకు వీళ్ళు ఎంతమంది? లక్ష పదహారు వేల ఏడు వందల ఇరవై రెండు మంది ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి అవసరం లేదు కదా.
అవసరం లేదు.
ఇప్పుడు తెలంగాణ రైతాంగం కావచ్చు, అలాగే ఇప్పుడు ఓలైతే మనకు చూస్తున్న మేధావులు, ట్రేడ్ పంది మొత్తం మంది ఉంటారు. ఇక అందరూ మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఎవరికి ఇవ్వాలి?
ఉమ్.
ఇగో రైతు కూలీలకు ఇవ్వాలంటే నాయన ఎస్, మనకి ఏదో కిలో ఎస్ అనో కామెంట్ చేయండి. లేదు వీళ్ళకి పది నుంచి యాభై మూడు ఎకరాల వరకు మీరు చూసుకోరు అప్డేట్ ఉన్నది. వీళ్ళకి ఇవ్వాలంటే వీళ్ళకి ఇవ్వద్దు అనుకుంటే నో అని కామెంట్ చేయండి. అంతే కదా, మనకి రిజల్ట్ ఎట్లా కావాలి.
కామెంట్ కామెంట్ అంతే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక్కోడే ఏంది సీఎం కాగానే ఆయననే పరిపాలించుడు కాదు, ఇంకా ఆయనతోటి ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉమ్.
తెలంగాణ మొత్తము ఏదైతే నాలుగు కోట్ల పైచలకు జనాభా ఉన్నది, అందరి సొమ్ము తీసుకొని అన్ని పథకాలు ఇస్తా ఉన్నాడు. అందులో మెయిన్ కుల మతాలకు అతీతంగా ఉన్నది వాళ్ళు అంటే రైతాంగం. ముస్లిము, క్రిస్టియను, హిందువులు, మళ్ళీ ఇండ్ల అన్ని బీసీ, ఎస్టీ, ఓసీ ఇవన్నీ చూసుకుంటే కాపు, రెడ్డి, కమ్మ అన్ని అన్ని కలిపితే రైతులు. మీ ఏకాభిప్రాయం ఏదైతే ఉందో ఏకాభిప్రాయం అనేది రైతాంగానికి నచ్చదు, నచ్చదు.
కామెంట్ చేయండి.
ఎందుకంటే మేము రైతు బిడ్డలమే, ఇవాళ గీదాకా వచ్చినామని కాదు, రైతు బిడ్డలమే. రేపు పొద్దుగాలైతే మేము ఏడుకోయి ఆడికి తుగం కాడికి పోయి చూసుకోవాలి మా బతుకులు అవి.
ఉమ్.
కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు కింద కామెంట్ చేయరి. మీది ఎస్ అయితేనేమో రైతు కూలీలకు ఎస్ అని, నో అయితే వీళ్ళకంటే ఇయ్యద్దు అని, ఎస్ అంటే వీళ్ళకు, నో అంటే వీళ్ళకి ఇయ్యద్దు. మీరు ఏది కామెంట్ చేస్తారో మేము ఏది చేస్తూ ఉంటాం. బ్రతుకు భరోసా ఛానల్ తరఫున జై తెలంగాణ.